వినాయక చవితి వేడుకల్లో రికార్డు డ్యాన్సులు, సినిమా పాటలు నిషేధించి ఆధ్యాత్మిక వాతావరణంలో పండుగను జరుపుకోవాలని Tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ పిలుపునిచ్చింది. Tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ సమావేశం మంగళవారం తిరుమల బైపాస్ రోడ్డులోని ఓ ప్రైవేటు హోటల్లో నిర్వహించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ Tirupati నగరంలో రికార్డు డ్యాన్సులు, సినిమా పాటలను నిషేధిస్తూ భక్తిపూరితమైన వాతావరణంలో అంగరంగ వైభవంగా ఆధ్యాత్మిక చింతనతో ఉత్సాహంగా వేడుకగా వినాయక చవితి పండుగను, సామూహిక నిమజ్జన ఉత్సవాలను ఘనంగా జరుపుకుందామని ప్రజలకు పిలుపునిచ్చారు. రికార్డు డాన్సులు పెట్టే మండపాలకు ఉత్సవ కమిటీ బాధ్యత వహించదని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు సామంచి శ్రీనివాస్, గుండాల గోపీనాథ్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, మాంగాటి గోపాల్ రెడ్డి, ఆర్సీ మునికృష్ణ, కరాటే శ్రీనివాస్, ఎస్వీఎం వెంకటేష్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఊకా విజయకుమార్, కొండే చెంగారెడ్డి, సాకం ప్రభాకర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ ఏడు వినాయక చవితి, అలాగే తొమ్మిది నిమజ్జనం, దాని మీద ఈ సమావేశం పెట్టాము. ఈ Tirupati లో ఏడు వందల పైచిలుకు విగ్రహాలు పెద్దవి పెడతారు. ప్రతి ఇంట్లో చిన్న విగ్రహం పెడతారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే తయారు చేసి పర్యావరణానికి హాని కలిగించే విధంగా కాకుండా మనం మట్టి విగ్రహాలని పెట్టి పూజించాలని ఈ కమిటీ ఏమేం చేస్తుందో ఈ రోజు నుంచి అన్ని విభాగాలు అంటే మున్సిపాలిటీ, టుడా, టీటీడీ, పోలీసు, అలాగే ఫైరు, అలాగే మన కలెక్టర్ గారితో, ఎమ్మెల్యే గారితో, ప్రతి ఒక్కరితో, పోలీస్ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఏ విధంగా చేయాలని ఈసారి కలెక్టర్ గారే స సమావేశం ఏర్పాటు చేసి ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈసారి బ్రహ్మాండంగా చేయాలి ఈ వినాయక నిమజ్జనాన్ని అని చెప్పి ఈ మా నిన్న కమిషనర్ గారు వచ్చి వినాయక సాగర్లో ఏర్పాట్లను స్వయంగా ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు దాన్ని పరిశీలించి తగు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి అంగరంగ వైభవంగా ప్రశాంత వాతావరణంలో కుటుంబ సభ్యులందరూ వచ్చి ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనే విధంగా ముఖ్యంగా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసి దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. అందరికీ వినాయక చవితి ముందస్తు శుభాకాంక్షలు.